ACI news కి స్వాగతం.
వి ఆర్ కళాశాల 1978-81 డిఎస్సి పూర్వ విద్యార్థుల మహాసమ్మేళనం ఆదివారం నెల్లూరులోని మినర్వా గ్రాండ్లో ఘనంగా నిర్వహించారు. 1978-81 సంవత్సరపు బీఎస్సీ పూర్వ విద్యార్థులు ఒకచోట చేరుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరము పూర్వ విద్యార్థులు అందరూ గురువులను మెమోంటో శాలువలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా పూర్వ విద్యార్థిని సంఘం నాయకులు అరబిందో ఫార్మా డైరెక్టర్ మదన్ మోహన్ రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 1978-81 సంవత్సరపు పూర్వ విద్యార్థులు ఒకచోట చేరడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. తమకు వి ఆర్ కళాశాల భవిష్యత్తునిచ్చిందని, ఈరోజు తామందరము ఉన్నత స్థానాల్లో ఉన్నామంటే కారణం వి ఆర్ కళాశాల అన్నారు. నేడు కళాశాలలు మూసివేయడం దుర్మార్గమన్నారు. గత ప్రభుత్వము వి ఆర్ కళాశాలలో అకారణంగా మూసివేసిందని, నేటి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వము ఆ కళాశాలను పునః ప్రారంభించాలని పూర్వ విద్యార్థుల సంఘం నాయకులుగా డిమాండ్ చేస్తున్నామన్నారు. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన కళాశాలను ప్రభుత్వం చర్యలు తీసుకుని వెంటనే పునః ప్రారంభించాలని తెలిపారు. అనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు పూర్వ విద్యార్థులు డీజే స్టెప్పులతో అలరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
సార్, ప్లీజ్ ఇక్కడ చూడండి సార్. Sir, madam ready? Madam కొంచెం sir, madam ready?
నా గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా నన్ను రికగ్నైజ్ చేస్తున్నారు. బట్ నేను అదే సేమ్ అందరికీ అదే విధంగా నేను రికగ్నైజ్ గురయ్యాను. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాకు ఆర్గనైజర్స్కి నేను ధన్యవాదాలు.
Dayakar, please come to the dais and conduct this quiz program. This quiz program is belongs to our memories in the VR College. I request this program.
Quiz అంటే మీ నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి. అడవి రాముడు సినిమా ఎవరు అల్లాడించాం, ఆ సినిమాలో జయప్రద పేరేంది?
Sir, please sir. Sir, please sir, look. Sir, sir చూడండి. Okay sir.
Sir please చూడండి. Sir please sir look. Sir చూడండి. Sir please sir look. Okay sir. Sir side నుంచి madam. Sir ready ready, smile smile. Madam కొంచెం ఇటు తిరగండి. Sir madam ready.
నేను మాది నెల్లూరు దగ్గర పల్లెటూరు. నేను ఇంటర్మీడియట్, డిగ్రీ విఆర్ కాలేజీలో చదువుకున్నాను. Then post graduation వచ్చి భోపాల్ యూనివర్సిటీ చేశాను. దాని తర్వాత ఫార్మా ఇండస్ట్రీలో వర్క్ చేశాను. దాని తర్వాత నేను అరబిందో ఫార్మాలో ప్రజెంట్ హోల్ టైం డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. నా ఆర్గనైజేషను అంతా ఎక్స్పోర్ట్ చేస్తుంది, not in domestic మార్కెట్లో లేదు. అండ్ నా రెస్పాన్సిబిలిటీ ఆల్ ఫార్ములేషన్స్ నేను చూసుకుంటాను అరబిందో ఫార్మాలో. I'm the board, I'm the direct, I'm the board in the Aurobindo board. ఇటువంటి కాలేజీ మనం బయట ఎక్కడ చూడలేము. మనం ప్రజెంట్ మీరు చూస్తూ ఉన్నారు, కాలేజీ అనగానే ఒక చిన్న బాక్స్ టైపు బిల్డింగు, తర్వాత ఎవరిని కలిసేది ఏముండదు, పోవటం, చదువుకోవడం, ఇంటికి వెళ్ళటం. అదే విఆర్ కాలేజీలో మేము చదువుకునేటప్పుడు అసలు మనకి అసలు ఇక్కడికి వస్తే అసలు ఇక్కడి నుంచి ఇక్కడే ఉండిపోవాలనిపించే సిచ్యువేషన్ ఉండేది. అసలు ఆ కాలేజీ కూడా అంత ఎత్తు, అసలు యాక్చువల్ లోపల కాలేజీ క్లాస్కి వెళ్తే ఆ క్లాస్ రూమ్స్ కానీ, ఆ బయట లెక్చరర్ ఎవరైనా కూడా ఆ టైం లెక్చరర్స్ కానీ ఇంత మనం అసలు మనకి ఈ విధంగా మళ్ళీ జరగదు అనుకుంటున్నాను ఫర్దరు. కానీ సిచ్యువేషన్ చూస్తే ఈరోజు ఈ విధంగా ఆపేయడం చాలా అన్యాయం. అది మళ్ళీ అటువంటి కాలేజీని గవర్నమెంట్ కానీ ఎవరన్నా తీసుకొని మళ్ళా రీస్టార్ట్ చేసి మళ్ళీ అవకాశం ఇచ్చి చేయగలిగితే it is going to be great support to the students.
Thank you.
Thank you.
Nellore VR కళాశాలలో 1978-81 సంవత్సరంలో బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసినటువంటి పూర్వ విద్యార్థులందరం కూడా ఇక్కడ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనే పేరుతోటి సమావేశమై వి ఆర్ కళాశాల మనకేమిచ్చింది, అట్లాగే వి ఆర్ కళాశాలకి మనం ఏమిస్తున్నాం అనేటువంటి ఒక స్లోగన్ తోటి సమావేశమైనాం. వి ఆర్ కళాశాల మనకి జీవితాన్ని ఇచ్చింది. ఆ విధంగా మనకి జీవితాన్ని ఇచ్చిన వి ఆర్ కళాశాల ఈరోజు మూతపడిపోయింది. మూతపడిపోయిన ఈ కళాశాలని తిరిగి పునఃప్రారంభించుకోవాలి. ఆ విధంగా పునఃప్రారంభించేదానికి సంబంధించి ఏదైతే కళాశాల మూతపడటానికి ఎయిడ్ లేకుండా గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ ఎయిడ్ని తిరిగి కొనసాగించాలని 150 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి వి ఆర్ హై స్కూల్ని, 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వి ఆర్ కళాశాలని వెంటనే తిరిగి ప్రారంభించేదానికోసంగా నూతన ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని పూర్వ విద్యార్థుల పక్షాన మేము కోరుతున్నాం. పట్టణ ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ వి ఆర్ విద్యా సంస్థల నుంచే అనేక మంది మేధావులు, పిసి అలెగ్జాండర్ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారికి అడ్వైజర్గా ఉన్న పిసి అలెగ్జాండర్ కానీ, అలాగే మన భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కానీ, ఇలాంటి అనేక మంది ప్రముఖులు చదివినటువంటి కాలేజీ. ఇటువంటి కళాశాలని తిరిగి పునఃప్రారంభించే దానికోసంగా విద్యార్థులు కానీ, అట్లాగే వి ఆర్ విద్యా సంస్థల యొక్క పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో కానీ సాగుతున్నటువంటి అనేక ఉద్యమాలకి మేమంతా కూడా బాధ్యతగా ఉంటామని తెలియజేస్తూ ప్రభుత్వం తక్షణమే స్పందించాలా, స్పందించి ఈ వి ఆర్ విద్యా సంస్థలకి ఎయిడ్ కొనసాగించాలని, కళాశాలని తిరిగి ప్రారంభించాలని, వి ఆర్ హై స్కూల్ని తిరిగి ప్రారంభించాలని కోరుతున్నాం.